అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. హిందూ మహిళలకు శ్రావణ మాసం చాలా ఇష్టం. ఈ నెలలోనే మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తారు, నోములు నోస్తారు. అయితే శ్రావణ మాసంలో ఆకుపచ్చ రంగుకు చాలా ప్రత్యేకత ఉంది. అంతేకాదు, మహిళలు ఎక్కువగా ఆకుపచ్చ రంగు గాజులు, ఆకుపచ్చ రంగులు దుస్తులు ధరించే సాంప్రదాయం కూడా శతాబ్దాలుగా కొనసాగుతోంది. అయితే అసలు శ్రావణ మాసానికి ఆకుపచ్చ రంగుకు ఉన్న సంబంధం ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసం వర్షాకాలంలో వస్తుంది. ఈ సమయంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. ఈ కారణంగా ఎక్కడ చూసినా పచ్చదనం నిండి ఉంటుంది. ప్రకృతిలోని పచ్చదనం కొత్త జీవితం అలాగే సంతానోత్పత్తిని సూచిస్తుందట. అందుకే మహిళలు కూడా ఈ శ్రావణ మాసంలో జీవితంలో కొత్త శక్తి, ప్రేమ, శ్రేయస్సు కావాలని కోరుకుంటారు. ఆకుపచ్చ రంగుతో అలంకరణ చేసుకుంటారు. అలాగే ఆకుపచ్చ రంగును వైవాహిక ఆనందానికి చిహ్నంగా కూడా భావిస్తారు. అందువల్ల వివాహిత మహిళలు తమ భర్తల దీర్ఘాయుషు, అదృష్టం కోసం ఆకుపచ్చ రంగు గాజులు ధరిస్తారు. ఇక పార్వతీదేవికి కూడా ఆకుపచ్చ రంగు అంటే ఇష్టమని నమ్ముతారు. శ్రావణ మాసంలో శివ పార్వతులను ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ నేపథ్యంలోనే ఆకుపచ్చ రంగు గాజులు, ఆకుపచ్చ రంగు బట్టలు ధరించి దేవతను పూజించడం వలన అంతులేని అదృష్టం లభిస్తుందని విశ్వాసం. అలాగే ఆకుపచ్చ రంగును శాంతి, శ్రేయస్సుతో పాటు శుభానికి చిహ్నంగా భావిస్తారు. ఈ రంగును ధరించడం వల్ల వాతావరణంలో సానుకూల శక్తి ప్రసరిస్తుందని, మనసుకు శాంతి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఆకుపచ్చ రంగుకు శాస్త్రీయ ప్రాముఖ్యత కూడా ఉంది. నిజానికి ఆయుర్వేదం చికిత్స ప్రకారం ఆకుపచ్చ రంగు మనలోని ఒత్తిడిని తగ్గిస్తుంది, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఇది మానసిక సమతుల్యతను కాపాడుకోవడంలో కూడా సహాయపడుతుంది. అందుకే శ్రావణ మాసంలో మహిళలు ఎక్కువగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను, ఆకుపచ్చ రంగు గాజులను ధరిస్తారు.